హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు చేపల పులుసు ఈజీగా ఎలా చేసుకోవచ్చో నా స్టైల్లో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు నీట్గా కూడా కొంచెం నిమ్మరసం, గల్లుప్పు వేసి కడిగి పెట్టుకున్నానండి.
చేపల్ని చూద్దాం.
దానికి కావాల్సిన పదార్థాలు చిన్న ఉల్లిపాయలు అయితే మూడు, నాలుగు పచ్చిమిరకాయలు వేసి నేను పేస్ట్ చేసుకున్నాను. కారం మీకు రుచికి తగినంత, స్పూన్ పసుపు అండి, గల్లుప్పు మీకు టేస్ట్కి తగినట్టు, ఆయిల్ ఆయిల్ మట్టుకి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇది వచ్చి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర నాలుగు కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో పచ్చిమిరపకాయలు నాలుగేసి రుబ్బాను, ఇంకో నాలుగు విడిగా కోసి పెట్టుకున్నానండి. ఎంత చేపల పులుసుకైనా సరే ఒకే ఒక టమాటా ప్యూరీ, ఒక టమాటాయే పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే అలాగే వేస్తానండి. చింతపండు చిక్కగా తీసి పెట్టుకున్నానండి, పలచగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మనం చేసే విధానాన్ని చూద్దామండి. ముందుగా ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, గల్లుప్పు, ఓ స్పూను పసుపు అండి, కారం కూడా మనకు తగినంత. నేను గుప్పుడు వేస్తున్నానండి. చేపల కూరకి కారం ఎక్కువే పడద్దండి. ఆయిల్ ఆయిల్ వచ్చి ఎక్కువే పడద్దండి చేపల కూరకి. చేపల కూర కల్లా నూనె, ఉప్పు, కారం, చింతపండు పులుసు ఈ సరిపాళల్లో ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మనం ముక్కలకు పట్టించేద్దాం. ఉప్పు కారం చెయ్యి పెట్టక తప్పదండి ఇలాంటి వాటికి. చింతపండు పులుసు కూడా పోసేసి ఏమన్నా ఏమన్నా చింతపండు రేకలు ఉంటే వచ్చేస్తాయండి చేతిలోకి.
ఇప్పుడు దీన్ని ఇలాగే పొయ్యి మీద పెట్టేసుకుందాం. ముందుగా పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద పెట్టేద్దాం చేపల పులుసు. మూత పెట్టేద్దాం. దీన్ని పది నిమిషాల పాటు ఉడకనిద్దామండి. మూత తీసి చూద్దామండి కూర. మీరు గమనించారో లేదో, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. అది రుబ్బి పెట్టుకున్నది ఇదిగోండి, అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు. ఇప్పుడు ఈ పేస్ట్ ఇప్పుడు వేయాలండి. ముందుగా ఎందుకు వేయలేదంటే, ముందుగా వేస్తే ముక్క మెత్తగా ఉడికిపోయి చెదిరిపోద్దండి. లాస్ట్లోనే ఓ పది నిమిషాలకు మనం కూర దించేస్తాం అనగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం మెంతిపొడి అండి, చాలు, ఎక్కువ వేయకూడదు, చేదొచ్చేస్తుంది. కడిగి పెట్టుకున్న కొత్తిమీర. కూర ఎప్పుడు కూడాను గరిటె పెట్టకూడదండి, ఇలాగే తిప్పాలి. గరిటె పెడితే ముక్కలు చెదిరిపోతాయండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. కూర ఉడికిందో లేదో చూద్దామండి. అంతేనండి, చేపల పులుసు రెడీ.